ఓం శ్రీ మాత్రే నమః. అమావాస్య విశిష్టత. అమావాస్య చాలా విశేషమైనది. ఇంటికి దిష్టి తీయడానికి, పిల్లలకు దిష్టి తీయడానికి ఈ అమావాస్య లక్ష్మీ పూజకు చాలా విశేషం. అమావాస్య పూజలు అనేది ఎలా చేయాలి అంటే, అమావాస్య రోజు ముఖ్యంగా లక్ష్మీదేవిని, భైరవుడిని, కాళికా అమ్మవారిని, దుర్గాదేవిని విశేషంగా పూజిస్తే, వారికి పరిహార మంత్రాలు జపించినట్లయితే, అలాగే ఉద్దిగారెలు, బెల్లం పానకం నైవేద్యం పెట్టి అధికంగా అమావాస్య రోజు జపం చేసిన విశేషమైన జప ఫలితాన్ని ఆ దేవతలు అందిస్తారు. అది ఏ ఉపాసనా దేవత అయినా పర్వాలేదు. మీరు పెట్టే నైవేద్యాన్ని కొంచెం దేవుడికి సమర్పించి ఆ తర్వాత కొంచెం కుక్కకు కనుక పెట్టినట్లయితే ఆ యొక్క ప్రసాదం అది తిన్న తర్వాత భైరవుడు ఆనందపడతాడు. అలాగే అమావాస్య రోజు లక్ష్మీదేవిని పూజించాలి అనుకునే వారు మీరు కమలాత్మిక హైమావతి సంపుటీకరణ అష్టోత్తరంతో అర్చన చేసి, కమలాత్మిక స్తోత్రం చేసి, కమలాత్మిక ఖడ్గమాల చదివి మీ శక్తి కొద్దీ నైవేద్యం సమర్పించి మీ గృహస్థులు కాని వారికి ఎవరికైనా కానీ కొంచెం ప్రసాదాన్ని పంచిపెట్టిన తర్వాత అర్చన, కుంకుమ, ఇంటిల్లి పాది ధరించాలి. ధనం ఇంట్లో నిలుస్తుంది. ఇలా చేయడం ద్వారా రావాల్సిన డబ్బు ఆటంకాలు తొలగిపోతుంది. వృత్తి వ్యాపారంలో అధిక లాభాలు వస్తాయి. కొత్త అవకాశాల కోసం ప్రయత్నాలు చేస్తున్న వారికి విఘ్నాలు తొలగిపోతాయి. భార్య స్తోత్రం చదువుతుంటే భర్త పిల్లలు కూర్చొని కుంకుమార్చన చేయడం ద్వారా నిత్య అవసరాలకు లోటు అనేది ఉండదు ఆ కుటుంబంలో. అలాగే అమావాస్య రోజు భైరవ ఉపాసన చాలా విశేషం. కుటుంబ కలహాలు, ఆస్తి గొడవలు, శత్రు బాధలు, అనుమానాలు ఇటువంటివన్నీ వృత్తిపరమైనవి కానీ వ్యాపార రంగానికి సంబంధించిన నరదృష్టి కూడా మొత్తం అమావాస్య రోజు చేసే భైరవుడి ఆరాధన ద్వారా తొలగిపోతుంది. ముఖ్యంగా సాయంత్రం చేయాలి. సాంబ్రాణి పైన తెల్ల ఆవాలు వేసి భైరవుడిని స్మరిస్తూ ఇల్లంతా ధూపం వేయాలి. తర్వాత సాంబ్రాణి పైన బిర్యానీ ఆకు వేసి మీ భర్త పిల్లలకు ఆ సాంబ్రాణి యొక్క ధూపం అనేది వేయాలి. పిల్లలు ఎక్కడైనా కింద పడడం, దెబ్బలు తగిలించుకోవడం, దిష్టి అనేది ఎక్కువ ఉన్నట్లయితే ఇలా సాంబ్రాణి వేయడం ద్వారా దిష్టి తొలగిపోతుంది. భైరవుడికి తీపి పదార్థంతో చేసిన లడ్డూలంటే చాలా ఇష్టం. అవి పెట్టగలిగితే ఆ రోజు నైవేద్యంగా ఒక కుక్కకు గనక పెట్టినట్లయితే ఆ భైరవుడు ఆనందించి శత్రు బాధల నుంచి మనల్ని విముక్తి పరుస్తారు. అలాగే కాళికామాతకు కూడా విశేషమైన రోజు. ఆ తల్లికి అరటి పండ్లు నైవేద్యం పెట్టి స్తోత్రం చేసి హారతి ఇవ్వాలి. వయసు అయిన పెద్ద ముత్తైదువులకు ఆ అరటి పండ్లు తాంబూలం ఇవ్వాలి.
ఆమె స్వయంగా తీసుకుంది అని నమ్మాలి. అలాగే దుర్గామాతకు కూడా విశేషంగా పూజించాల్సిన రోజు, ఎప్పుడూ లోకాలను రక్షిస్తూ కాపాడుతూ ఉండే రూపం దుర్గారూపం. ఏంటి తల్లి అంటే ఆ శివుడికి కూడా కష్టం వచ్చినప్పుడు తీర్చే దేవత, దాల్చే రూపం, అంత శక్తి రూపమైనటువంటి దుర్గ రూపం నా ఆరాధ్య దైవం. ఈరోజు అమావాస్య తిథి రోజు పసుపు నీళ్లతో అమ్మవారికి కనుక అభిషేకించి వేప మండలతో అలంకరించినట్లయితే ఆ దుర్గాదేవి సంతుష్టురాలై మన కోరికలన్నిటినీ నెరవేరుస్తుంది. ధన్యవాదములు.